ఇవ నిన్న ఇవాళ తెల్లవారుజామున ఒక ఆయనకి చెప్పాను అన్నమాట. రావణాసురుడు చనిపోయాడు. రావణాసురుడు రాముడికి ఏమిటి? శత్రువేగా.
శత్రువే.
విభీషణుడికి ఏమిటి?
ఆ!
బ్రదర్.
విభీషణునికి బ్రదరు.
తలకూరి పెట్టాలిగా, నేను పెట్టను, వాడి క్యారెక్టర్ కరెక్ట్ కాదు అన్నాడు. ఎవరు? విభీషణుడు.
విభీషణ్.
అటు రాముడు ఏమన్నాడు తెలుసా? I accept you as a brother, so he is also my brother, I will do that, నేను చేస్తా.
హ్మ్.
మరణాంతే నా వైరం. ఇంక వాడు మరణించాడు, వాడికి నాకు వైరం లేదు, వాడు చేశాడు తప్పు, దాన్ని శిక్ష పడింది, నేను చేస్తా అన్నాడు. అది రాముడు. అదవుతుందమ్మా. సో ఇవన్నీ మనం పిల్లలకి చెబితే కదమ్మా వాళ్ళకి ఏమైనా అర్థమయ్యి క్యారెక్టర్ బిల్డింగ్. నువ్వేమీ చెప్పకపోతే సినిమాలు చూస్తాడు, సినిమాయే నిజం అనుకుంటాడు.
అంటే గురువుగారు ఇప్పుడు అసలు పిల్లలు అలా కాకుండా ఇలా పెరగాలి అంటే తల్లిదండ్రులే పిల్లలకి టైం ఇవ్వాలి.
నువ్వు టైం ఇవ్వాలమ్మా, నువ్వు టైం అమ్మా నాన్న పిల్లలతో గడపాలా వద్దా?
గడపాలి. గడిపి ఇలా చెప్తూ ఉండాలి.
నువ్వు కూర్చోబెట్టు. ఇప్పుడు మా నాన్నగారు పొద్దున్నే పూలు కోయమనేవారు. పూలు కోయాలంటే ఏం చేయాలి? స్నానం చేయాలి.
బయటకెళ్ళి ఇప్పుడైతే డైరెక్ట్‌గా బయటికెళ్ళి కోసేసుకొని వచ్చేస్తున్నారు.
కొనుక్కొచ్చేస్తాం, కోసుకొస్తామని చెప్పకు.
కోసుకోవడం కూడా కాదు. కొనుక్కొచ్చేస్తాం.
అవునా?
కొనుక్కొచ్చేస్తాం.
అవునా? చక్కగా మన బయ్యగాళ్ళు ఫు ఫు అని ఉమ్మేసిన పూలు కొనుక్కొచ్చేస్తాం. అవునా? మరి మేము పూలు కోసేవాళ్ళం.
అంతే.
మా నాన్నగారు ఆ దక్షిణం వైపు, అంటే పూర్వం ఇల్లు కడితే కొంత స్థలం మట్టికి వదిలేవారు, అంతా గచ్చులు చేసి రొచ్చు చేసేవారు కాదు. ఆ మట్టి కొంత ప్లేస్ ఉండేది, అక్కడ తులసమ్మ ఉండేది, ఇక్కడ పూల మొక్కలు ఉండేవి. నాకు బాగా గుర్తు, డిసెంబర్ పూలు అంటారు తెలుసా,
ఆ! తెలుసు గురువుగారు. కలర్ కలర్స్ కూడా ఉంటాయి అందులో.
ఆ పువ్వులు నాకు బాగా గుర్తు. ఇంకొకటి కనకాంబరాలు, ఇంకోటి ఏదో పువ్వులు, మొత్తానికి అవి ఉండేవి.
హ్మ్.
మేము కోసేవాళ్ళం. ఇప్పుడు పూలు కోయాలంటే ఏం చేయాలి? స్నానం చేయాలి. స్నానం చేయాలంటే బావిలో నీళ్ళు తోడాలి, ఇంటర్లింక్.
ఆ!
ఇవన్నీ పొద్దున్న చేసేవాళ్ళం. చేసి నాన్న పక్కన కూర్చునేవాళ్ళం. నాన్న మంత్రం చదువుతుంటే మేము పువ్వులు అక్షతలు వేసేవాళ్ళం. ఆటోమేటిక్గా ఏమొస్తుంది? సంస్కారం రాదా? అదే నాన్నే పొద్దున్న లేచి yeah yeah okay yeah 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 చక్కగా శుభ్రంగా దారంతా వీడి సొల్లు వీడి జొల్లు ఇన్ సెల్లం, ఇంకొచ్చేది నిల్లు. ఇవన్నీ నేర్పబడాలి. ఎవరు నేర్పాలి?
తల్లిదండ్రులే నేర్పించాలి.
ఎలా? త్రూ త్రూ బిహేవియర్.
టైమ్ ఇవ్వాలి వాళ్ళకి.
నువ్వు చెప్పాగమ్మా రోల్ మోడల్ అంటే, రోలు వరకు ఓకే, మోడల్ అన్నట్టు ఉండకూడదు కదా.
హ్మ్. ఆ!
పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఏమి వక్కర్లేదు.